హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి నిన్న వీడియో పోస్ట్ చేశాను కదండి, థర్టీ ఎయిట్ సైజ్ వరకు హ్యాండ్ కటింగ్ ఎలా చేయాలన్నది. ఈరోజు వీడియోలో forty, forty two, forty four, forty six ఆ సైజెస్కి ఎలా కటింగ్ చేయాలో వీడియోలో చూపిస్తాను.
హ్యాండ్ వచ్చేసి ఎయిట్ వరకు కూడా చూపించానండి. వచ్చేసి
ముందైతే క్రాసెస్ తీసేసుకోండి.
ఎలా కటింగ్
క్రాసెస్ తీసేసుకుని మనకి ఒక పావించు ఖర్చుకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు, ఒక అరించు ఖర్చుకి, టోటల్ టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను ఫుల్ హ్యాండ్కి మాట.
మార్క్ చేసుకుని
ఇది నేను ఫార్టీ సైజు బ్లౌజ్కి అయితే కటింగ్ చేసుకుంటున్నానండి.
చేసుకోవాలి. ఫస్ట్
మీకు చెప్పాను కదా, పెద్ద సైజు బ్లౌజులన్నిటికీ ఇదే method.
మార్క్ చేసుకున్నాక
Forty, forty two, forty four plus వీటికే కాకుండా ఫార్టీ సిక్స్ బాగా పెద్ద సైజు, అంటే డబల్ ఎక్సెల్ సైజు బ్లౌజుకి కూడా ఇదే మాదిరిగా హ్యాండ్ కటింగ్ అన్నది చేసుకోవచ్చు.
ఇంకా ఫార్టీ కూడా ఇదే ప్రాసెస్. ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ తీసుకోవాలి.
ఎక్కడ లేకుండా ముడతలు అవి లేకుండా అద్దినట్టు వస్తుంది.
హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి, వెళ్ది
హ్యాండ్ లూజ్ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను.
సిక్స్ ఇంచెస్.
హ్యాండ్ డౌన్ వచ్చేసి ఈ సైజు బ్లౌజులకి ఖచ్చితంగా three and half అయితే హ్యాండ్ డౌన్ తీసుకోవాలండి.
ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి three and half ఇంచెస్ తీసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ ఖర్చుతోటే చెప్తున్నానండి, అందుకు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి.
ఎందుకంటే వాళ్ళకి ఆరం లూజు ఎక్కువ వస్తుంది. ఎక్కువ రావటం మూల
త్రీ అండ్ హాఫ్ మీకు తీసుకుంటే కనుక ఖచ్చితంగా మనకి కరెక్ట్గా ఏ ముడతలు లేకుండా ఉంటుంది.
ఈ త్రీ అండ్ హాఫ్ పెట్టుకోకపోతే హ్యాండ్ గుంజినట్టు వస్తుంది, లేకపోతే టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు వాళ్ళైతేని.
త్రీ అండ్ హాఫ్ దగ్గర పెట్టుకుని స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోవాలి.
అందుకు త్రీ అండ్ హాఫ్ డౌన్ అయితే పెట్టుకోవాలి.
ఒక మార్క్ చేసుకున్నాక ఇప్పుడు
నేనైతే ఆరం లూజ్ వచ్చేసి
ఆరం లూజ్ వచ్చేసి పావు తక్కువ కరెక్ట్గా మీకు చూపిస్తాను చూడండి.
పావు తక్కువ నైన్ ఇంచెస్. ఇలా టేపు ఆపోజిట్ చేసి పెట్టుకోండి, కరెక్ట్గా కొలత అన్నది వస్తుంది.
ఇక్కడ వరకు పావు తక్కువ తొమ్మిది ఇంచులకి తీసుకోవాలి. ఇక్కడ నుంచి వన్, ఇక్కడ నుంచి ఇలా ఇలా పెట్టుకోవాలి.
కరెక్ట్గా మనకి పావు తక్కువ తొమ్మిది ఇంచులకి ఒక మార్క్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ కరెక్ట్గా ఎంత వచ్చిందో కరెక్ట్గా పావు తక్కువ తొమ్మిది ఇంచుల కంటే పావు తక్కువ తొమ్మిది ఇంచులకే మార్క్ చేసుకోవాలి.
మీరు ఏ సైజుకైనా ఆరం లూజు ఇదే మాదిరిగా అయితే కొలుచుకోండి.
మార్క్ చేసుకున్నాక మనకి ఇక్కడ మెయిన్ కొలత దగ్గర టూ ఇంచెస్ టూ ఇంచెస్కి ఒక తీసుకోవాలి.
ఇప్పుడు రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని
తీసుకుని అప్పుడు ఇక్కడ మార్క్ చేసింది ఉన్నది కదా, ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఇలా క్రాస్ వచ్చేయాలన్నమాట.
స్కేల్తో ఇలా క్రాస్గా ఒక మార్క్ అయితే చేసుకోండి.
స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోవాలి.
గీత కొట్టుకోవాలి.
ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక దీనికి ఇలా చిన్న పింక్ కలర్లో చూపిస్తున్నాను చూడండి, డాట్స్ చిన్నగా డాట్లు అన్నవి పెట్టుకుంటూ ఇలా కలిపేసుకోవాలి.
ఇలా గీత కొట్టుకుని ఇప్పుడు టూ ఇంచెస్ దగ్గర నుంచి చిన్న చిన్న డాట్స్ కింద పెట్టుకుంటూ ఆ గీత దాంట్లో కలిపేసుకోవాలి.
మీకు కొత్త వాళ్ళకైనా సింపుల్ మెథడ్ అండి.
హ్యాండ్ షేప్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఏ సైజుకైనా సరే ఆరం లూజ్ కాడ నుంచి ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి టూ ఇంచెస్కి ఇలా ఒక మార్క్ పెట్టుకుని ఇక్కడ నుంచి లైట్గా చిన్న చిన్న డాట్స్ ఇచ్చుకుంటూ డౌన్ అన్నది చేసేసుకోండి.
ఇప్పుడు ఆరామ్ లూజ్ దగ్గర నుంచి పైకి టూ ఇంచెస్ పెడి అక్కడి నుంచి మళ్ళీ ఒక్క పావించు, జస్ట్ ఒక్క పావించు కిందకి మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా పెట్టేసుకుని ఇలా లైట్గా డౌన్ చేసేసుకోవాలి.
ఎంత సింపుల్గా హ్యాండ్ మార్కింగ్ వచ్చేస్తుందో చూసారా? కొత్త వాళ్ళకైనా సింపుల్గా వచ్చేస్తుంది.
అంతేనండి, హ్యాండ్ షేప్ అన్నది వచ్చేసింది.
ఇప్పుడు ఇదంతా అయిపోయింది. దీనికి హ్యాండ్ లోతు తీస్తాం కదండి ఫ్రంట్ పార్ట్కి, అది కూడా సింపుల్ వేలో వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి.
హ్యాండ్ షేప్ వచ్చేసింది కదా. ఫ్రంట్ లోతు తీయడానికి ఇక్కడ హ్యా ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాక
మార్క్ పెట్టుకున్నాక ఇప్పుడు వన్ ఇంచ్ దగ్గర నుంచి
ఇక్కడ నుంచి మీకు ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇక్కడికి పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది కదా.
మనకి ఇక్కడికి ఎంత వచ్చింది, పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది ఆరామ్ లూస్ వరకు.
దీంట్లో హాఫ్ పెట్టుకోవాలి.
అది హాఫ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
హాఫ్ పెట్టుకోవడం మీకు కొలతలు అర్థం అవ్వట్లేదు. ఒక పావు ఇంచు ఒక గీత తేడా వస్తుంది అనుకోండి.
మీకు ఈ పాయింట్లు తెలియట్లేదు అనుకోండి, సింపుల్ వేలో ఇది కరెక్ట్గా పావు తక్కువ ఎనిమిది ఇంచుల దగ్గర పట్టుకుని ఇది హాఫ్ ఫోల్డ్ చేసుకోండి.
ఇక్కడ నుంచి ఇది ఇలా పట్టుకున్నాక, ఇది ఇలా కరెక్ట్గా పట్టుకున్నాక ఇక్కడ ఒక పావు తక్కువ ఎనిమిది ఇంచులకు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మీకు కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడికి ఇది ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక మార్క్ చేసుకోండి.
టేపు టేపు హాఫ్ ఫోల్డ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా హాఫ్కి వస్తుంది.
ఇది కరెక్ట్గా ఇది సెంటర్ పాయింట్ అన్నది మనకి వస్తుంది.
హాఫ్కి వచ్చిన చోట ఒక మార్క్ చేసుకోండి.
సెంటర్ పాయింట్ వచ్చాక ఇక్కడ నుంచి
మార్క్ చేసుకుని అక్కడ ముప్పావు ఇంచుకి
అరించుకి కాదండి, ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి.
మార్క్ చేసుకోవాలి.
ఒక మార్క్ చేసుకోవాలి.
ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకుని ఈ మూడు ఉన్నాయి కదా మనకు వన్ ఇంచు దగ్గర నుంచి ఆరాం లూజ్ వరకు సెంటర్లో పెట్టిన పాయింట్ వరకు ఆ మూడిటిని చిన్న చిన్న డాట్స్ కింద పెట్టుకుంటూ జాయిన్ చేసుకోవాలి.
మార్క్ చేసుకుని ఈ ఈ ఇక్కడ నుంచి ఇక్కడికి షేప్ ఇచ్చుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ షేప్. ఇది చిన్న చిన్న డాట్స్ తోటి ఇక్కడ నుంచే స్టార్ట్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్లు చిన్న చిన్నవి. ఆ సెంటర్కి వచ్చాక మళ్ళీ
మళ్ళీ ఇక్కడ స్టాప్ అయింది కదా, మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా ఈ లైన్లోకి ఇటైతే దిగ్గకూడదు.
కిందకి మాత్రం వెళ్ళనివ్వకండి, ఇలా కిందకి వెళ్ళనివ్వద్దు.
ఈ లైన్లోంచి ఇలా
కరెక్ట్గా నేను మూడున్నర ఇంచులకి స్ట్రైట్ గీత కొట్టాను కదా, అలానే మీరు కూడా అలానే చేసుకోవాలి.
ఇలా మార్క్ అన్నది చేసేసుకోవాలి.
ఇప్పుడైతే కటింగ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకోవాలి.
ఇలా అయితే మీకు ఎంతో సింపుల్గా ఉంటుంది, ప్లస్ ఒక్క ముడత కూడా రాదండి. ఇది బొటిక్ స్టైల్లో వాడే టిప్పు. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్స్ట్రా ఉన్న ఖర్చు తీసేసుకుని
ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లోతు కూడా ఇప్పుడే కటింగ్ చేసేసుకుని కరెక్ట్గా మనం మార్కింగ్ ఎలా చేసామో అలాగే కటింగ్ చేసుకోవాలండి.
ఇప్పుడు హ్యాండ్ది ఇది ఉన్నది కదా, జస్ట్ ఇలా పీస్ అన్నది తీసేసుకోవాలి.
ఇలా లోతు తీసేసుకున్నాక చిన్న టక్ అయితే ఇచ్చుకోవాలి.
ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి.
మనకి ఫ్రంట్ పార్ట్ అన్నది తెలుస్తుంది.
ఇది సెంటర్ పాయింట్లో టక్ ఇచ్చుకోవాలి.
సెంటర్లో కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి. అంతేనండి. ఏ మోడల్కైనా ఇదే మెథడు వాడచ్చు.
అంతేనండి, ఎంత సింపుల్గా హ్యాండ్ కటింగ్.
Thank you for watching. My.